సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును.
హల్లెలూయా. సమర్పింపబడిన కానుకల నిమిత్తమై రమేష్ గారు వచ్చి ప్రార్థిస్తారు.
పరిశుద్ధ పరిశుద్ధ పరిశుద్ధుడ పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, స్తోత్రాలు వందనాలు తెలుసుకుంటున్నాం. ప్రతి ఒక్కరముగా ఈ యొక్క పరిశుద్ధ కానుకల నిమిత్తమై ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ప్రార్థన నిమిత్తము ప్రార్థన నిమిత్తం ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆ, కానుకలను ఆశీర్వదించి దీవించిన ముప్పై అంతలు అరవై అంతలు నూరింతలు ఫలించేలా ప్రతి ఒక్క బిడ్డని పేరు పైన ఆశీర్వది దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. దయచేసి అందరం కూర్చుందాం. ప్రియా సంగమా, దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు తన దాసుని నిలబెట్టుకుని అందించిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, దైవజనులు సంపూర్ణ ఆరోగ్యం కలిగి తన యొక్క పరిచర్య ధర్మంలో ప్రభు ఇంకనూ బలమైన సాక్షిగా వాడుకున్నాగని ప్రార్థన చేద్దాం. వారు నిజానికి మన మధ్యలోకి ఏప్రిల్ మాసంలో ఉండవలసిన వారు. అయితే ప్రయాణం చేసి ఎయిర్పోర్ట్ నుండికి వచ్చిన తర్వాత లగేజ్ అంతా వేయడానికి అభిషేక్ దైవజనులు ఎయిర్పోర్ట్లోకి వెళ్ళినప్పుడు హైదరాబాద్లో మరి తలవని తలంపుగా బలహీనతకు గురయ్యినప్పుడు సంఘమంతటికి కూడా తెలియచేశాను. అందరూ ప్రార్థన చేశారు. దేవుడు అద్భుత రీతిలో దైవజనుల కొరకు మనం చేసినటువంటి ప్రార్థన ద్వారా ప్రభు వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి నేడు దినమున మన మధ్యలో ఉండడానికి దేవుడు కృప చూపించినాడు. దేవుని స్తోత్రం. కాబట్టి దైవజనుల యొక్క వ్యాపారాల విషయాల్లో, స్థితిగతుల విషయాల్లో ప్రార్థించాలని మనం చేస్తున్నాను.
వారి యొక్క కోడలు గారు మన మధ్యలోకి ఇదివరకు వచ్చారు. మనకి గుడ్ ఫ్రైడేలో కూడా ఒక వాక్యం మీద ఆమె వాక్య ధ్యానాన్ని చేయడం కూడా జరిగింది. ఆ కుమార్తె ఇప్పుడు నిండు చూలాలుగా ఉంది. ప్రభు సులువైన ప్రసవ దయచేలాగన ప్రార్థించాలని వారి యొక్క విశ్వాసము మన సంఘం చేసినటువంటి ప్రార్థన ద్వారా ఆ కుమార్తె ఇక్కడ మరి గర్భం దాల్చింది అనేటువంటి మంచి సాక్ష్యం దైవజనులు ఇదివరకే చెప్పారు. మరోసారి దుబాయ్ బేబీ వారి యొక్క కుటుంబంలోకి రాబోతుందని వారు ఆనందంగా ఉంటూ ఉంటున్నారు. దేవుని స్తోత్రం కలిగిన గాక. సులువైన ప్రసవ కొరకు ప్రార్థన చేద్దాం. అలానే వారి యొక్క మేనకోడలు గారు కూడా ఆమె ప్రొఫెసర్గా ఉంటూ ఉంటున్నారు. వారు కూడా మన మధ్యలో ఉన్నారు. వారి కొరకు కూడా ప్రార్థన చేయండి. ఒకవేళ ఆమెకి మంచి ఉద్యోగం దొరికితే ఆమె మన మధ్యలోనే ఉంటారు. ఒకవేళ ఉద్యోగం రాకపోతే నేను తిరిగి వెళ్ళిపోతానని మరలా నువ్వు ఉద్యోగం అంటున్నారు. కాబట్టి ప్రభువు ఆమెను ఎక్కడ ఉంచాలో తన యొక్క స్థితిగతుల విషయంలో మనమందరం కూడా ప్రార్థించబద్రమైంచున్నాం. ప్రభు వారి యొక్క కుటుంబాలను దీవించి ఆశీర్వదించిన గాక. ప్రియులారా, గతించిన శుక్రవారం దినాన్ని మన మధ్యలో మనము మరి చక్కటి ప్రేమ కలిగి ఉండడానికి దేవుడు కృప చూపించాడు. దాని విషయంలో అనసూయమ్మ గారి యొక్క కుటుంబము, అనంత గారి యొక్క కుటుంబము, అలాగనే
భారతి గారు, శేఖర్ గారు.
భారతి గారి యొక్క కుటుంబము, తర్వాత శేఖర్ గారు, వారు మనకి ప్రేమ ఇచ్చినారు. వారికి ధన్యవాదాలు తెలియచేద్దాం. అలాగనే వచ్చే శుక్రవారం మనకి ప్రేమ ఏర్పాటు చేస్తున్నటువంటి వారు ప్రియులు శ్రీను కావేరి గారి యొక్క కుటుంబము, రిబ్కా శ్యామ్ గారి యొక్క కుటుంబము, మరియమ్మ గారు, అలాగనే సత్య గారి యొక్క కుటుంబము గొల్లమందుల. కాబట్టి ఆ బిడ్డల కొరకు కూడా మనం ధన్యవాదాలు తెలియచేద్దాం. గమనించండి దయచేసి, మరి భోజనాల విషయాల్లో ఒకరిని ఒకరు ప్రోత్సాహపరుస్తూ మీరందరూ కూడా ఒకవేళ తక్కువ జనం ఉన్నట్లయితే వారికి కొంతమందిని ఇంకా కలిపి ఎక్కువ బడ్జెట్ మీ మీద పడకుండా ఉండేటట్లు మరి ప్రార్థన మరి ఒకరికొకరు సహకరించుకోవాలని మనం చేస్తూ ఉంటున్నాను. ప్రియులారా, వచ్చే శుక్రవారం, వచ్చే ఆదివారం దినాన్ని సంఘమును ప్రేమించి ప్రియ సహోదరి విక్టోరియమ్మ గారు అల్పాహారం ఏర్పాటు చేస్తానని తెలియజేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం. నేటి దినమున సంఘమును ప్రేమించి లెమన్ అప్స్ వాటరు మరి ప్రతి వారము కూడా మన సహోదరి ఎస్తేర్ గారి యొక్క మేడం గారు పంపించినారు చాలా కాలం. అలాగనే దానిని కొనసాగిస్తూ బుజ్జిబాబు గారు కూడా మనకి డ్రింక్స్ ఏర్పాటు చేస్తూ ఉంటున్నారు. మనకు వచ్చేసరికి ఎండలో నుండి వస్తున్నటువంటి వారికి ఉపశమనం కొరకు లెమన్ అప్స్ అలాగనే వాటరు వారు అందిస్తూ ఉంటున్నారు. బుజ్జిబాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం.
ప్రియులారా, దేవుని కృప, నిన్నటి దినాన్ని మా నాన్నగారి యొక్క పదమూడవ జ్ఞాపకార్థ కూడిక జరిగి ఉన్నది. అయితే మా నాన్నగారి యొక్క విషయాలు మా ఊరు వారికి తెలుసు, ఎందుకంటే చుట్టుప్రక్కల ఉన్న వారికి తెలుసు. వారు దాదాపు నలభై ఎనిమిది సంవత్సరాలు సంఘ పరిచర్య చేసి ఉన్నారు. నాన్నగారు ప్రభునందు నిద్రించి పదమూడు సంవత్సరాలు నిన్నటికి పూర్తయి ఉన్నది. మరి వారిని జ్ఞాపకం చేసుకుని, నేను ఇక్కడ ఉంటున్నాను కదా, తాతయ్య గారికి అల్పాహారం నేను ఏర్పాటు చేస్తానని దయానంద్ చెప్పినప్పుడు, జయానంద్ చెప్పినప్పుడు నేనన్నాను, నేను కూడా ఉన్నాను కదా ఇక్కడ కొడుకుగాను, నేను చేస్తాను అని చెప్పాను. అయినా నాకు తెలియకోకుండా మరి కమలరాజు గారి చేతికి ఆయన మరి అల్పాహారం కొరకు మరి డబ్బులు పే చేశారని అంటున్నారు. అయితే నేను మరి కొడుకుగా నేను చేయవలసినటువంటి ధర్మం నా మీద ఉంది. రెండవది మనవడుగా చేయవలసినటువంటి బాధ్యత ఆయన మీద కూడా ఉంది కనుక ఆ ఇరువురు కూడా ఇరువురు కుటుంబాలు ఏర్పాటు చేస్తామనేటువంటి ఉద్దేశంతో అల్పాహారాన్ని మీరు స్వీకరించాలని మనం చేస్తున్నాను.
చిన్న ప్రార్థన చేస్తాను నాన్నగారి గురించి, వారి కుటుంబం గురించి చిన్న ప్రార్థన ఆయన సంతానం కొరకు చిన్న ప్రార్థన.
అయ్యా అలాగేనండి.
స్తోత్రం, హల్లెలూయా. మోజేస్ గారు, క్రీస్తు శేషులు మోజేస్ గారు మరి లంకల కోడేరు లూథరన్ చర్చి వ్యవస్థాపకుల్లో వారు ప్రాముఖ్య స్థానంలో ఉన్నారు. మీకు లూథరన్ చర్చి ఎలా ఆవిర్భవించిందో మీకు తెలుసా? తెలుసా అండి మీకు? అందరు చాలా ఎంతమంది లూథరన్స్ ఉన్నారు ఇక్కడ? నాకు ఒకరు చెప్తే నేను విన్నాను. మార్టిన్ లూథర్ గారంట ఫాదర్గా బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళారు. రోమన్ క్యాథలిక్స్ కాబట్టి ఫాదర్గా బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని సంఘటనలు చూశాడంట. ఇదివరకు ఎలా ఉండేది బైబిల్? మనకి గ్రంథాల్లాగా ఉండే కదా, ఇలా కాగితపు దాంట్లో రాసేటువంటి గ్రంథాలు కదా. అవి చూస్తూ అక్కడ అందరూ కూడా వచ్చి ఫాదర్ గారికి చెవిలో చెప్తున్నారు. ఫాదర్ గారు ఏం చేస్తున్నారు? అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి దేవుడు చెప్పి అబ్బాయి నీ గురించి చెప్పొచ్చానని చెప్తున్నాడు. మార్టిన్ లూథర్ ఇవన్నీ చదివిన తర్వాత ఏం చెప్పాడంటే, ఇది మీరు మాట్లాడేది తప్పయ్యా, డైరెక్ట్గా వాళ్ళే దేవుడికి ప్రార్థన చేయొచ్చు, నువ్వేంటి నువ్వు చెవులో చెప్పటం, నువ్వు వెళ్ళి అక్కడ దేవుడు చెప్పటం మళ్ళీ రావటం ఏంటి, కరెక్ట్ కాదన్నాడు. కాబట్టి నేను అసలు ఇక్కడ ట్రైనింగ్లో ఉండను, ఈ తీసుకొచ్చి ఈ బైబిల్ని బయటికి తీసుకొస్తానంటే నేను చంపేస్తామన్నాడు.
సరే, బైబిల్ ట్రైనింగ్ ఏం చేశాడంటే విడిచిపెట్టేసి ఆ, ఆ ప్రతులు కొన్ని తీసుకుని ఇంటికి వచ్చాడు. ఈయన కోసం వేటాడుతున్నారు చంపటానికి. ఈయన భయపడిపోయి దాక్కున్నాడు, ఇంట్లోంచి బయటికి రాకుండా దాక్కున్నాడు. బయటికి రావట్లా, ఆ ప్రతులను బయటికి తీసుకురాట్లా, బైబిల్ గ్రంథాన్ని బయటికి తీసుకురాట్లా. అప్పుడు తన భార్య పేరు క్యాథరిన్. క్యాథరిన్ ఏం చేసిందంటే ఒక రోజున నల్ల చీర కట్టుకుని మార్టిన్ లూథర్కి ఎదురుపడింది. ఆనాటి కాలంలో నల్ల చీర కట్టుకుంటే ఎవరైనా చచ్చిపోతే కానీ కట్టుకుంటారు. వెంటనే మార్టిన్ లూథర్ అడుగుతాడు క్యాథరిన్ని, ఎవరు చనిపోయారు అంటాడు. మార్టిన్ లూథర్ చనిపోయాడు అంటాడు. ఏమంటారు? ఎవరు చనిపోయారంటే మార్టిన్ లూథర్ చనిపోయాడు. ఏ నేను లైవ్, నేను బ్రతిగా ఉన్నాను కదా అంటాడు. అవును, నువ్వు ఎప్పుడైతే భయపడి ఆ బైబుల్ ఆ యొక్క ప్రతులను బయటికి తీసుకురాలేదో నువ్వు చచ్చిపోయినోడితో సమానమే అంటాడు. అప్పుడు బైబిల్ గ్రంథాన్ని బయటికి తీసుకొచ్చి ఈ ప్రొటెస్టెంట్ని లూథరన్ని స్థాపించింది ఆనాటి టైంలోనే స్థాపించబడిందని చెప్పి ఒక పెద్దలు చెప్తే నేను విన్నాను. అలాగే లంకల కోడూరులో మరి ఈ రోజున మోజెస్ గారు ఆ మందిరాన్ని, నేను ఆ, ఆ గ్రామానికి వెళ్ళాను. మరి పెద్దలతో కొంతమంది మాట్లాడినప్పుడు అంత చక్కటి లూథరన్ మందిరాన్ని మోజెస్ గారు వ్యవస్థాపకులుగా ఉండి ఆ మందిర నిర్మాణంలో దేవుడు వారిని ఒక తలలో మానికగా వాడుకున్నాడు. నిజంగా వారిని ప్రేమించి వచ్చిన ఏడుగురు కుమార్తెలు, ఒక్కగాని ఒక కుమారుడు. నిజంగా వారందరూ దేవుని పని మనం చేస్తే మన పని కాబట్టి వారి కుటుంబం మొత్తాన్ని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకున్న వారి బిడ్డలు బిడ్డలు మరి దుబాయ్ ప్రాంతం అనేక చోట్ల ఆశీర్వాదాలు పొందారంటే దేవుని పని ఆయన చేశారు, ఆయన పని ఆయన బిడ్డల పని దేవుడు చేశారు. వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీ దాసుడను నాయన ఈ సాయంకాల సమయంలో మీ సన్నిధానంలోకి వస్తున్నాను, సహాయం చేయండి. క్రీస్తు శేషుడు నాయన అయా నేలపాటి మోజెస్ అయ్య గారిని బట్టి, వారిని ప్రేమించి వచ్చినటువంటి బిడ్డలందరిని బట్టి మీ నామంలో ప్రార్థన చేస్తున్నాను నాయనా. ఆ కుటుంబాన్ని మీరు కట్టారు నాయనా, నీకు స్తోత్రాలు అయ్యా. కట్టి వారి కుటుంబంలో వారి బిడ్డలందరూ కూడా విస్తరించబడటానికి, ఈ భూమిని నిండించటానికి నాయన, ఈ భూలోకంలో బిడ్డలందరూ కూడా ఆశీర్వాదాలు పొందుకుంటానికి కృప చూపించారు. అందుని బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. ఆ బిడ్డను మీ పిలుపు మేరకు మీ సన్నిధిలో చేర్చుకున్నారు. మీ వాక్కు సెలవిస్తుంది, నీతి మంతులను జ్ఞాపకము చేసుకునుట మాకు ఆశీర్వాదకరమని మీ లేఖనములో సెలవిచ్చారు నాయన. అట్టి విధంగా వారిని మేము జ్ఞాపకము చేసుకుంటున్నాము నాయన. ఆ కుటుంబాన్ని ఇంకా జ్ఞాపకం చేసుకోండి. వారి సంతానమును, వారి మనవలను బట్టి, మనవరాలను బట్టి, కుమార్తెలను బట్టి, వారి వారి అందరి బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాను. వారు ఇంకా అనేక ఆశీర్వాదాలకు పాత్రలు ఉండటానికి సహాయం చేయండి. ప్రత్యేకంగా వారి కుమారుడునైనా ఐజాక్ మోజెస్ గారిని బట్టి ప్రార్థిస్తున్నా.
నీ పరిచర్య కొరకు పిలిచారు నాయనా. అయా భారముతో బాధ్యతతో మీరు ఇచ్చినటువంటి పనిని మీకు మహిమకరముగా, అనేక మందికి మాదిరికరముగా, వారికి ఆశీర్వాదకరముగా ఆ పరిచర్య కొనసాగించబడలాగున సహాయం చేయమని ఆ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అమ్మగారిని బట్టి వారిని ప్రేమించి ఇచ్చిన బిడ్డలను కూడా అంతకంతకు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్. వందనాలు గారు. ప్రియులారా, మందిర నిర్మాణము కొరకు మనము కానుకలు చాలామంది ఇచ్చిన్నారు. ఇంకెవరైనా ఉన్నట్లయితే దయచేసి మీ పేర్లు తెలియచేయాలని మనం చేస్తున్నాను. మందిర నిర్మాణ విషయంలో కె కుమారి గారు యాభై దర్హమ్స్ ఇచ్చారు, వారికి ధన్యవాదాలు తెలియచేద్దాం. వచ్చే ఆదివారపు ఆరాధనలో దైవజనులు యేసురత్నం అయ్య గారి యొక్క వెంకట గారు మన మధ్యలో వాక్య పరిచర్య చేయడానికి రాబోతూ ఉంటున్నారు. వారి గురించి కూడా వారి గురించి ప్రార్థన చేయండి. దైవజనులు మన మధ్యలోనికి వచ్చి వాక్య పరిచర్య చేయలాగున మరి వారు రానేంటుండగా వారి ప్రయాణ విషయంలో కూడా ప్రార్థించాలని మనం చేస్తూ ఉంటున్నాను. అలానే మందిర నిర్మాణ విషయంలో సహోదరి తరంగిణి గారు రెండు వందల దర్హమ్స్ ఇచ్చారు, వారి కొరకు ధన్యవాదాలు తెలియచేద్దాం. అలానే కుమారి గారి కొరకు కూడా ధన్యవాదాలు తెలియచేద్దాం. ఇంకెవరైనా ఉన్నట్లయితే వచ్చే వారంతో లాస్ట్ ఇంకా మనము మందిర నిర్మాణం కొరకు ఎవరిని అడగడం జరగదు, వారికి హ్యాండ్ ఓవర్ చేయాలి. కనుక మందిర విషయంలో మీరు అందరూ కూడా ప్రార్థించాలని, మన సంఘం తరపుగా ఏదైనా ఒక కార్యక్రమము సంఘానికి చేయాలని తలపెడుచూ ఉంటున్నాం. ప్రభువు ఆ విధంగా కార్యమును జరిగించునుగాక. ప్రియులారా, ఆరాధన అనంతరం అందరికీ అల్పాహారం ఉంది, దాన్ని తీసుకుని వెళ్ళండి. ప్రార్థన చేయించుకుని వారు సిద్ధపడండి. స్వదేశం వెళ్ళి విచ్చేసినటువంటి బిడ్డలు భువనేశ్వర్ మన మధ్యలోకి రావడానికి దేవుడు కృప చూపించాడు. వారిని బట్టి అలాగనే మన మధ్యలో దేనా గారి యొక్క అక్కయ్య గారు వచ్చి ఉన్నారు, ఉద్యోగ అన్వేషణలో ఉన్నారు, వారి కొరకు ప్రార్థన చేద్దాం. అలానే ఇద్దరు బిడ్డలు కూడా దయచేసి మరి హోటల్ మేనేజ్మెంట్ చేస్తున్నారు, వారి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. అలాగనే సోమరాజు గారి యొక్క చిన్న కుమార్తె కూడా శాంతి మరి మన మధ్యలో ఉంది. ఆ స్వాతి స్వాతి శాంతి నాకేమీ తేడా లేదు అసలు. ఆ కుమార్తె గురించి కూడా మనం ప్రార్థన చేద్దాం. అలాగనే ప్రభు గృహాలు నిర్మించుకుంటున్న బిడ్డలకు తోడు ఉండేలాగానే ప్రార్థన చేద్దాం. అందరూ కూడా మరి ఒకరి పట్ల ఒకరు ప్రేమ సమాధానం కలిగిన వారుగా ప్రభులో ముందుకు సాగిపోవాలని వాక్యం ద్వారా మనం హెచ్చరిక చేయబడి ఉన్నాం. మరోసారి దైవజనులకు సంఘం నుండి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభు వారి సంఘాలను వారి పరిచర్యలను దీవించును గాక. ఆమేన్. అందరం లేచి నిలబడదాం. ఆశీర్వాదములు మా యొక్క పల్లవి చరణం పాడిన అనంతరము ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం.
ప్రార్థించే ముందు ఒక ముఖ్యమైన గమనిక ఏంటి అనగా, దుబాయ్లో ఉన్నటువంటి నలభై రెండు సంఘాలు, షార్జాలో ఉన్నటువంటి పద్దెనిమిది సంఘాలు, దాదాపు అరవై సంఘాలలో పాటల పోటీ జరిగినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఎలిషా గారు దానిని కండక్ట్ చేశారు. సునీల్ గారు తన భార్య సుజాత గారు వచ్చి ఆ కార్యక్రమాన్ని వారు కండక్ట్ చేసినప్పుడు మన సంఘం నుండి మరి గ్రూప్ సాంగ్కి వారు టైం ఇచ్చారు. గ్రూప్ సాంగ్ పాడారు బిడ్డలు. అలాగనే ఆ సోలో కూడా టైం ఇచ్చారు. ఆ సోలో విషయంలో నేను పాడాలనుకున్నాను. అయితే నాకు అప్పటికే ప్రార్థన ఇచ్చేసారు, గ్రీటింగ్స్ ఇచ్చారు కనుక నేను పాడలేకపోయాను. లేకుంటే నేనే ప్రైజ్ తెచ్చేవాడిని. మరి మన మధ్యలో ఆత్మీయ బిడ్డ ప్రశాంతి ఉంది, మీ అందరికీ తెలుసు. గానా కోకిల ఫ్రమ్ యెహోవా సంఘం. చప్పట్లు కొడుతూ స్టేజ్ మీదకి ఆహ్వానిద్దాం. దయచేసి మరి ప్రశాంతి ముందుకు వచ్చినట్లయితే సంఘానికి రెండవ ప్రైజ్గా ప్రియ కుమార్తె విన్నర్గా ఉంది. మరోసారి చప్పట్లు కొడదాం. మరి చాలా అది మరి ఊహించని విధంగా మొదటి ప్రైజ్ రావాలి. అక్కడ మరి ప్రారంభించినటువంటి కార్యక్రమం చేపట్టినటువంటి వారు ఉన్నారు. కొంచెం అవకతవకలు జరిగి ఆ ఇది కూడా టై అయ్యి టై అయిన దానిలో మనకి సెకండ్ ప్రైజ్ రావడం జరిగింది. మరి గొప్ప విన్నర్గా సెకండ్ ప్రైజ్ తెచ్చినటువంటి ఆ ప్రశాంతిని ప్రభు బహుగా దీవించును గాక. మరోసారి ఆమెకి ధన్యవాదాలు తెలియచేద్దాం. పాస్టర్ గారు ప్రార్థన చేసి ఈ కప్పు ప్రియ కుమార్తెకు అందిస్తారు.
ప్రేమ కలిగిన తండ్రి, కృపామయుడా, మీకు వందనములు, స్తోత్రములు, స్తుతులయ్యా. ప్రతి బిడ్డకి నా ప్రభా మీరు ఇచ్చే తలాంతులు గొప్పవి నా ప్రభు. ఒక్కొక్కరికి ఒక తలాంతుని ఇస్తున్న దేవా, నీ బిడ్డకి నా ప్రభ పాడే తలాంతుని ఇచ్చినావు, ఎంతో సంగీత జ్ఞానాన్ని ఇచ్చావు తండ్రి. నా ప్రభా బిడ్డ సంఘము కొరకు నా ప్రభ ఎక్కడికి వెళ్ళినా సంఘము పేరుతో నా ప్రభ గొప్ప ఆధిక్యత పొందేటట్టు మీరు సహాయం చేస్తున్నారు. అటు రీతిగా నా ప్రభు మరి అరవై సంఘాలకు పైగా నాయన పాటల పోటీల్లో పాల్గొన్నప్పుడు నీ కుమార్తెను ఎన్నుకొని మా సంఘాన్ని మీరు ఎన్నుకొని నా ప్రభు మీరు దయచేసినటువంటి యొక్క గొప్ప ఆధిక్యత కొరకు మీకు స్తుతులు. బిడ్డను ఇంకాను దీవించి ఆశీర్వదించండి నాయన, మంచి గాత్రం దయచేయండి అయ్యా. నాయన ఇంకా అనేకమైనటువంటి గీతములు నా ప్రభు నీ సన్నిధిలో పాడి మిమ్మల్ని స్తుతించేదని దయచేయండి నా ప్రభు. అట్టి కృప నీ బిడ్డకి ఇచ్చినందుకే వేలాది స్తుతులు చెల్లించుకుంటున్నాను. అలాగే ఆ బిడ్డ మా సంఘస్థురాలనందుకు మా సంఘ బిడ్డగా మీరు ఇచ్చినందుకే స్తుతులు చెల్లించుకొనుచు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. దైవజనులు బిషప్ అయ్య గారి ద్వారా ఈ గిఫ్ట్ ఆ కుమార్తెకు అందించాలని మనం చేస్తూ ఉంటున్నాను. Very good, all the best అమ్మా. అంత మాత్రమే కాదు, ఆల్బంలో పాడడానికి కూడా ఈమెకి ప్రయారిటీ ఇచ్చారు. ఈమె సంగీత ఆ కోకిలగా మరి ఈ యుఏలో ఉన్నటువంటి సంఘాల వారు గుర్తించారు. ఈ బిడ్డను ప్రభు బహుగా దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము. పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు ప్రభువా, మీ మాటలు మాకు నేర్పిస్తూ ఉంటున్నారు. మా మా ప్రభువా, మా జీవన విధానములో మేము పొందుతున్నటువంటి ప్రతి మేలు, ప్రతి మహోపకరణ బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము. మా పోషకుడవు, మా రక్షణకర్తవు, దావీదు చేసిన ప్రార్థనకు ప్రభువా మీరు ప్రతిఫలమునిచ్చి, దేవాని నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించమన్నప్పుడు యెహోవా సంఘమును ప్రత్యేకమైన రీతిలో మీరే జ్ఞాపకము చేసుకొని మీరు దీవెనకరముగా ఉంచిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. అనేక మంది బిడ్డలు రాలేకపోతూ ఉంటున్నారు స్థలము యొక్క సంకుచితాన్ని బట్టి. మీ బిడ్డలు నా ప్రభా సరైన విధానము లేదని రాలేకపోతూ ఉంటున్నారయ్యా. మీ చిత్తమైతే మా ప్రభు మంచి స్థలమును మా కొరకు సిద్ధపరచమని అడుగుతూ ఉంటున్నాము. దేవా కార్యక్రమంలో పాల్గొన్న బిడ్డలందరూ బట్టి స్తోత్రాలు. గాత్ర పరిచర్యలో ఉన్నటువంటి కోయిరు వారిని బట్టి, సంగీత వాయిద్యాలు వాయించిన బిడ్డలను బట్టి, దేవా మరి సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసిన బిడ్డలను బట్టి, వీడియోలో అలానే ప్రభా మరి పాటలు డిస్ప్లే చేసిన బిడ్డలను బట్టి కూడా మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. సాక్ష్యములు చెప్పిన బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. సరోజనమ్మ గారు కుమార్తె వివాహం జరిపించి మళ్ళీ తిరిగి రానంటుండగా మీరు సురక్షితంగా తోడుకొని రండి. ఉమేష్ గారి యొక్క కుమార్తె అడ్మిషన్ చేసి మళ్ళీ తిరిగి తోడుకుని వచ్చిన దేవందనాలు. సంఘంలో ఉన్నటువంటి నిండు చులాలుగా ఉన్న బిడలకు సులువైన ప్రసవము దయచేయండి. మీ బిడల చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. నూతన క్లాసులు విడిచిన బిడలకు తోడివ్వండి. అలానే ప్రభా ఆ నూతనంగా వచ్చినటువంటి బిడలను బట్టి కూడా స్తోత్రాలు దీవించండి. దేవా ఝాన్సీ గారు స్వదేశం వెళ్ళి ఉన్నారు. అన్నయ్య యొక్క ఆపరేషన్, తమ్ముడి యొక్క ఆపరేషన్ విషయంలో కూడా తోడనిచ్చి సంపూర్ణ స్వస్థతను దయచేసి కుటుంబాన్ని ఆదరించండి. దేవా ఇంకా ఎవరైతే ప్రభా ఏ మీ సన్నిధిలో దేనిని బట్టి ప్రార్థన సహాయత కోరుచుంటున్నారో తోడనివ్వండి. మేరక్క గారు చెప్పిన సాక్ష్యం బట్టి ఆ ప్రియ కుమార్తెకు మరొక్కసారి మీరు జ్ఞాపకం చేసుకుని సంపూర్ణ స్వస్థతనిచ్చి విడుదలనిచ్చి నా ప్రభా క్యాన్సర్ వ్యాధి నుండి మీరు దూరపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. విక్టోరియమ్మకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయండి. విశేషంగా ప్రభా నేడు దినాన వాక్య పరిచర్య చేసిన మీ దాసులు దయానందయ్య గారిని బట్టి, వారి యొక్క సతీమణిని బట్టి, కుమారుడు కుమార్తె యొక్క కుటుంబాలను బట్టి, వారిని ప్రేమించి ఇచ్చిన మనువులను బట్టి స్తోత్రాలు. ప్రియ కోడలు నా ప్రభా నిండు చోళాలుగా ఉంది. చింతమ్మను జ్ఞాపకం చేసుకొని సులువైన ప్రసవ కొరకు సిద్ధపరచమని అడుగుచు వారు ఆశించేటువంటి ఆనందమును కుటుంబంలో దయచేయండి. దేవారాధన ముగించుకుని వెళుచున్న తోడనివ్వండి. ఉద్యోగ అన్వేషణ ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఉద్యోగాల విషయంలో మీరు తోడనివ్వండి. అలాగే ప్రభా ప్రత్యేకమైన రీతిలో గుప్పిడను విప్పిన బిడ్డలను దీవించండి. దేవా సంఘం యొక్క సరిహద్దులను విశాలపరచండి. ఆరాధన ముగించుకుని మేము వెళుచుండగా మీ తోడు ఆదరణ మాకు దయచేయండి. మీ సమాధానమును శాంతిని నెమ్మదినిచ్చి మీ మెండైన దీవెనలతో నింపమని తండ్రి మీలో నిద్రించి పదమూడు సంవత్సరాలు గతించి ఉన్నది. మీ దాసుని యొక్క జ్ఞాపకార్థ కూడికను మీరు జరిగించుకున్నారు. అలానే ప్రభా సంఘమునకు ఏర్పాటు చేసిన అల్పాహార విధిని కూడా దీవించండి. సంఘము కొరకు అహర్నిశలు కృషి చేస్తున్న బిడ్డలను బట్టి, వారి యొక్క ధనమును హెచ్చిస్తున్న బిడ్డలను బట్టి కూడా స్తోత్రాలు. వారికి రావాల్సిన దేవుడు సమృద్ధిని దయచేయండి. ఆరాధన ముగించుకుని వెళుచున్న తోడును ఆదరణ నుంచి నడిపించి మీ సమాధానము శాంతి నెమ్మదినిమ్మని యేసు దయగలిగిన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమున మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక.
నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరును గాక. నేడు మా అనుదిన ఆహారం మాకు దయచేయుము.
మా అపరాధములు క్షమించినట్లుగా మా అపరాధములు మమ్మల్ని శోధనలో రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం కాక.
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తుని యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము యెహోవా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్క బిడ్డకును, వారు వారు చేస్తున్న ప్రతి పనికును, ఆ ఈ సంఘాన్ని ప్రేమించుతున్న దేవుని దాసులు ఐజక్ గారికి, వారి కుటుంబానికి దేవుని కృపా కనికరము, ఆయన ఆదరణ ఆశీర్వాదాలు ఎప్పుడును ఎల్లప్పుడును సదా తోడయుండును గాక.
ఆమేన్.